ఫ్రెండ్స్, ఈరోజు మనం సొరకాయ పప్పు చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఒకసారి కమెంట్ చేయండి. సొరకాయ పప్పుకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం రండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ సొరకాయ పప్పు అనేది. నేనేం పొట్టు తీయట్లేదండి, అలాగే సొరకాయ కట్ చేసి వేసుకున్నానండి ముక్కలుగా. టమోటో, కొత్తిమీర, ఈరుల్లి, కరివేపాకు, వెల్లుల్లి ఉడకపెట్టుకున్నానండి నేను పప్పును ముందుగానే. ఒక పాత్ర తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని అది బాగా వేడైన తర్వాత తెల్లగడ్డలు వేసుకుంటున్నానండి. మనం ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయని యాడ్ చేసుకుంటున్నానండి. ఉత్తి సొరకాయ కాకుండా మనం ఏదైనా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ ఒట్టి సొరకాయ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు చేసుకుంటే. సొరకాయ పప్పు అనేది మీరు ఒకసారి ట్రై చేయండి. సొరకాయని యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది పప్పును సొరకాయ ఒకేసారి వేసి ఉడకపెట్టేస్తారండి బజ్జీ తర. అలా కాకుండా ఇలా చేసి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను టమోటో యాడ్ చేయడం క్లిప్ మర్చిపోయానండి. ఇందులోకి టమోటో కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో వాటర్ చూడండి ఎలా పైకి తేలుతుందో. పసుపు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. మనం ఏదైతే ఉడకపెట్టుకున్నామో పప్పు అది ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. పప్పు అనేది నాటి పప్పు అండి ఇది. ఇది పొట్టు అలాగే ఉంటుంది పప్పులో. ఇందులోకి కారం, మసాలా పొడి యాడ్ చేసుకుంటున్నానండి. మసాలా పొడి అంటే సాంబార్ పౌడర్ అండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మన కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. తర్వాత చింతపండు రసం అనేది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి నేను.
వన్ విజిల్ పెట్టుకుంటే చాలండి, ఇది మనం పప్పు అనేది రెడీ అవుతుంది. తర్వాత ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనం చేసుకున్న సొరకాయ పప్పు అనేది రెడీ అవుతుందండి. యాజ్ యూజువల్గా మనం తిరుగుబాతు పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది ఒకేసారి తిరుగుబాతు పెట్టుకుని వెజిటేబుల్స్ వేసుకుంటారండి అలాగే, కానీ నాకు అలా ఇష్టం ఉండదు. ఇలానే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. తిరుగుబాతు పెట్టి కలిపేసుకుంటే మనం చేసుకున్న పప్పు అనేది రెడీ అవుతుంది, సొరకాయ పప్పు. Thank you for watching my videos అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కమెంట్స్ తెలియజేయండి. Thank you for watching my videos.